ఈరోజు దేవుడు మనల్ని అందరిని ఆశీర్వదించాలని ఆశిస్తూ ఉన్నాడు. అయితే ఆయన సిద్ధంగా ఉన్నాడు. నేను ఫస్ట్ చెప్పాను, ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఆయన అన్నాడు, అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా నేను చేసే శక్తివంతుని నేను అన్నప్పుడు, మరి మన వైపు నుంచి విశ్వాసంతో మన వంతుగా మనం చేయాల్సింది, దేవా అయితే నీ శక్తి నాకు కావాలి. భక్తులు అడిగారు, అయ్యా నీ సన్నిధి మాతో రావాలి, అయ్యా నీ బలం మాకు కావాలి, మాకు శక్తి సరిపో. ఎంతో మంది భక్తుల జీవితాలు. యెహోషాపాతు అంటాడు, 3 దేశాల ప్రజలు యుద్ధానికి వస్తున్నారు. యెహోషాపాతు రాజు మోకరించి దినమంతా ఉపవాసం ఉండి ఇశ్రాయేలు ప్రజలందరూ అడుగుతున్నారు, అయ్యా మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకు దిక్కు తోచదు. అవును, అలాంటి పరిస్థితులు కూడా వస్తాయి అందరి జీవితాల్లో. ఏం చేయాలో దిక్కు తోచదు, సమస్యలు ఎదుర్కోవడానికి శక్తి చాలదు. అప్పుడు చేయాల్సింది ఏంటి దేవుని బిడ్డలు? ఇదే ప్రార్థన. అయితే ఆయన శక్తివంతుడు, ఆయన శక్తివంతుడు, ఆయన కార్యాలు జరిగి.